ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది నీ సాయి వాక్కు, తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక నువ్వు ఆలోచించకుండా వెంటనే నీ సాయి చెప్పేది వినమ్మా. నువ్వు కోరింది నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను, వింటావు కదా బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారు వాక్కు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామా? తల్లి, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా ఒక్కసారైనా నేను అనుకున్నది జరుగుతుందా, నా అతి పెద్ద కోరిక తీరుతుందా అని ఆలోచిస్తున్నావు కదా. సరే తల్లి, నీకైనా సమాధానం చెబుతాను విను. నువ్వు కొన్ని రోజుల నుంచి ఏం చేయాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ఉన్నావు కదా. ఎవరిని సాయం కోరాలి, నాకు తోడుగా ఎవరుంటారు అని ఆలోచిస్తూ ఉన్నావు. ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలి అనేది తెలియక ఆందోళనలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితులు నువ్వు ఎన్నో అనుభవించావు. ఇలా నీ జీవితంలో ఏం చేయాలో తోచని నీకు ఒక మంచి దారి చూపడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఒంటరిగా ఉన్న నీకు తోడుగా ఉండాలనే వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో బాధపడుతున్నావు కదా. ఆ కష్టాలు నిన్ను కాల్చివే కాల్చివేస్తున్నాయి. నువ్వు వెళ్ళే దారి కూడా ముళ్ళులు గుచ్చుకుంటున్నట్టు ఉంది కదమ్మా. అది నిజమే తల్లి, వాటిని దాటితేనే కదా నీకు మంచి దారి కనిపిస్తుంది. ఆ ముళ్ళ దారిలో నువ్వు నడిచావు కాబట్టే నీకు తోడుగా నేను ఉండడానికే వచ్చాను. నేను ఇక ఎన్నడూ నిన్ను విడిచిపెట్టనమ్మా. అనుక్షణం నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా నేను తొలగిస్తాను తల్లి. ఒక పక్షి ఎలా అయితే తన పిల్లలకు ఆపద వస్తే తన రెక్కల చాటున దాచుకుంటుందో, సరిగ్గా అలానే తల్లి నిన్ను నా ఒడిలోకి తీసుకుని కాపాడుకుంటాను. నీ కష్టాలన్నిటినీ సరిచేసి ఆనందాన్ని ఇస్తాను. సరేనా తల్లి? నాకు ఎలాంటి ఓదార్పు మాటలు వద్దు తండ్రి, నా కోరికను ఎప్పుడు తీరుస్తారు అని అడుగుతున్నావు కదా. నువ్వు నన్ను ఒక్క క్షణం తలుచుకో బిడ్డా. నీ ఆపద సమయం నుంచి నిన్ను బయటపడేసి నీ కోరికలను తీరుస్తాను. ప్రతి సెకను కూడా సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్న నీకు సాయం చేయకుండా ఉంటానా చెప్పు?
నా ఆశీర్వాదం ఇప్పుడు నీకు ఎంతో అవసరం. అది నీకు అందిస్తాను. ఇక ఆనందంగా ఉండమ్మా. ఇప్పుడు నువ్వు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలకే నువ్వు ఎక్కువ బాధపడుతున్నావు. అవే నిన్ను ఎక్కువ కుంగతీస్తున్నాయి. ఎందుకు బిడ్డా? అసలు ఈ లోకంలో చాలామంది ఎలా ఉన్నారో తెలుసా? ఇతరులను బాధ పెట్టి వారు పండగ చేసుకుంటున్నారు. అలాంటి లోకంలో నువ్వు ఉన్నావు తల్లి. అలాంటి వారిని నేను చూసుకుంటానమ్మా. వారిని చూసి అస్సలు వెనకడుగు వేయకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ విలువైన సమయాన్ని ఇతరుల కోసం వృధా చేయకు. నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని అందిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించి నువ్వు ఏం చేయలేవని విర్రవీగుతున్నారో అలాంటి వారి ముందే నిన్ను అందరంత ఎత్తులో నిలబెడతాను. ధైర్యంగా ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. ఆ సమయం అతి త్వరలోనే రానుంది. నీకైన కాలం వచ్చేసింది బిడ్డా. ఒక్క రోజులో నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. అన్నిటినీ నేను సరిచేస్తాను. ఇక ఏమాత్రం ఆలోచించకు తల్లి. నీ పని నువ్వు చెయ్యి. విజయాన్ని నేను నీకు అందిస్తాను కదా. ధైర్యంగా ఉండు బిడ్డా. ఒక్కరోజు ఒక్క క్షణం ఆగి చూడు, అంతా కూడా నీకు అనుకూలంగా మారుతుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.